నమస్తే, నా పేరు కవితాలక్ష్మి. కదిరి ప్రజలందరికీ ఆ, శుభాభినందనలు. ఆ, ఈటీవీ వాళ్ళు మమ్మల్ని సంప్రదించడం జరిగింది. కదిరిలో ఆ, ఆ, ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రసారమయ్యే ఆడవాళ్ళు మీకు జోహార్ అనే ప్రోగ్రాం కోసము మమ్మల్ని సంప్రదించారు. ఆ, తొలి ఆ, ఏ- తొలిసారిగా మన కదిరికి వస్తున్నందుకు ఈటీవీ యాజమాన్యానికి మా శుభాభినందనలు. అలాగే యాంకర్ రవి కూడా వస్తున్నారు. కాబట్టి ఉత్సాహవంతమైన ఆ, మహిళలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మేము కోరుచున్నాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ ఆ, మా నలుగురు మా సభ్యుల నలుగురు ఫోన్ నంబర్లు ఇవ్వడం జరిగింది. మీరు అందులో ఎవరితోనైనా ఎన్రోల్ చేయించుకొని మీరు ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. కాబట్టి అందరూ ఈ సువర్ణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఈ నెల ఇరవయవ తేదీ వీవర్స్ కాలనీలోని మాధవ గురుకులంలో ఈ ఆడవాళ్ళు మీకు జోహార్ అనే ప్రోగ్రాము జరగడం జరుగుతుంది. ఆ, నాలుగు ఎపిసోడ్స్గా జరుగుతుంది. మీరు ఆ, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
కదిరి పట్టణ ప్రజలందరికీ నమస్కారములు. ఈటీవీలో ప్రతిరోజు మధ్యాహ్నం ప్రసారమయ్యే ఆడవాళ్ళు మీకు జోహార్లు ప్రోగ్రాం టీము మమ్మల్ని సంప్రదించడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో పాల్గొనడానికి పదహైదు సంవత్సరాల వయసు నుండి యాభై సంవత్సరాల మహిళలందరికీ కూడా అవకాశం కల్పిస్తున్నారు. కాబట్టి ఉత్సాహవంతులైన మహిళలు, అమ్మాయిలు అందరూ కూడాను మేము ఇచ్చిన నాలుగు ఐదు నెంబర్ నంబర్లను సంప్రదించి మీ పో పేర్లు నమోదు చేసుకొని కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.
ఇప్పుడు వీళ్ళు చెప్పిన ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయాలి అని ఎన్రోల్మెంట్ చేసుకున్న ప్రజలందరూ, I mean మహిళలందరూ హాఫ్ శారీస్, శారీస్, సాంప్రదాయ దుస్తుల్లో దయచేసి రాగలరని కోరుకుంటున్నాం.
ఫ్యాండమిక్ వాళ్ళు చేశారు. దానికి నేనే హోస్ట్, నేనే యాంకర్. సెలబ్రిటీస్ ని బాగా రిసీవ్ చేసుకుంటారు, నన్ను కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. సెలబ్రేషన్స్ జరిగితే ఇలా జరగాలి, సూపర్ అసలు.